Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప రాజంపేట జాతీయ రహదారి జేఎంజే కళాశాల రింగ్ రోడ్డు సర్కిల్ నందు వడ్డెర సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో శుక్రవారం స్వాతంత్ర సమరయోధుడు వడ్డెర ఓబన్న విగ్రహ ప్రతిష్ట భూమి పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి Kadapa M L A Madhavi Reddy, T D P polit bureau సభ్యులు ఆర్ శ్రీనివాసరెడ్డి హాజరై ప్రసంగించారు.
ఈ విగ్రహాన్ని పెడుతున్నామంటే స్వార్థాన్ని వీడి నిస్వార్థంగా ప్రజల సేవ కోసం పరితపించాలి. యూత్ అధ్యక్షుడు శివశంకర్.
వడ్డెర సంక్షేమ సంఘం గౌరవాధ్యక్షులు బాలకొండయ్య ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
గౌరవనీయులు మాధవరెడ్డి గారికి, అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు శ్రీనివాసరెడ్డి గారికి, సీనియర్ నాయకులు గోవర్ధన్ రెడ్డి, అదేవిధంగా హరిప్రసాద్ అన్న గారికి అందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ మహోన్నతమైన కార్యక్రమానికి ఊరి ఊరున వచ్చిన ప్రతి వడ్డెర జాతి బిడ్డకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వడ్డె ఓబన్న ఎన్నో త్యాగాలు చేసిన విరోచి విరోచితమైన పోరాటం చేసి బ్రిటిష్ వారిని ఎదిరించి పేదల యొక్క భవిష్యత్తు కోసం, పేదల అభ్యున్నతి కోసం పాటుపడిన వ్యక్తి వడ్డె ఓబన్న. అటువంటి వడ్డె ఓబన్న విగ్రహాలు మేము జిల్లా వ్యాప్తంగా ఎంత పెట్టుకున్నా కానీ మేము తక్కువ చేసినట్టే అటువంటి సమర యోధుడిని మేము స్మరించుకోవటము, అదేవిధంగా ఆ స్వతంత్ర సమర యోధుడిని స్మరించుకుంటూ మా దే రాష్ట్రంలో ఉన్న ప్రజలు, దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా అదేవిధంగా పాటుపడాలని కూడా ప్రతి ఒక్క జాతిని కూడా మనం, మన జాతిలో ఉన్న ప్రతి వ్యక్తిని కూడా మనం గౌరవించాలని, అదేవిధంగా మనం కూడా పాటుపడాలని కూడా ప్రతి ఒక్క వ్యక్తికి కూడా నేను తెలియజేస్తున్నాను. ఏదేమంటే ఉయ్యాలవాడ దగ్గర నోసం గ్రామం నుంచి వచ్చిన వ్యక్తి వడ్డెర ఓబన్న. ఆయన యొక్క ఎందుకు త్యాగాలు చేశాడు, ఎందుకు ఇంత బ్రిటిష్ వారితో మరణం చెందినాడు అనే దాన్ని బట్టి చూస్తే పాలేగాళ్ళు గతంలో పాలేగాళ్ళు రాయలసీమలో పాలేగాళ్ళకు మధ్య జరిగిన పోరాటంలో పేదలకు ఇవ్వవలసిన పన్నులు, ఆ పన్నులు విపరీతంగా పేదలపైన వేసి బాధించే సమయంలో బ్రిటిష్ వారిని ఎదిరించి పోరాటం చేసిన వ్యక్తి వడ్డే ఓబన్న. అటువంటి వడ్డే ఓబన్నను వీర మరణము చెందిన వ్యక్తి, అటువంటి వ్యక్తిని కూడా మనం ఎప్పుడు కూడా మనం ఇటువంటి భూమి పూజ కార్యక్రమాలు చేసుకోవటము, విగ్రహావిష్కరణ చేసుకోవటము చాలా శుభదాయం.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్.